ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా, పురోభివృద్ధి సాధించే దిశగా వేగంగా అడుగులు వేస్తూ ఉంది. ఇంతకుముందు ప్రభుత్వం ఇంటి ఇంటి దగ్గరికే రేషన్ సరుకులు, ఇంటి దగ్గరికే సంక్షేమ పథకాలు, ఇంటి దగ్గరికే డాక్టరు, ఇటువంటివన్నీ ఇంటి దగ్గరికే పాలన తీసుకొని వస్తే, ఇంటి దగ్గరకు పాలన తీసుకురావడంలో మజా ఏముంటుంది? తాజాగా ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని పటమట ప్రాంతంలో ఓ పెద్ద పోస్టర్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఏకంగా సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేస్తున్నారు. ఒక పత్రిక కూడా ఆ కథనాన్ని ప్రధానంగా రాసుకుంటూ వచ్చారు. ఏమని? మద్యం డోర్ డెలివరీ చేస్తాం, ఈ నంబర్కు కాల్ చేయండి అని. ఆ ప్రధాన పత్రిక రాసిన దాంట్లో కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇలా ఆ పత్రికలో రాసిన దాని ప్రకారం కూడా పటమట ప్రాంతంలో అంటే వాళ్ళు ఆ నంబర్ తీసేసి రాశారు, బట్ నంబర్ కూడా ఉంది. మద్యం డోర్ డెలివరీ చేస్తారట. షాప్ దగ్గరికి వచ్చి తాగడం ఎందుకు, బార్ దగ్గరికి వచ్చి తాగడం ఎందుకు, మీరు ఎక్కడుంటే అక్కడ నుంచి ఫోన్ చేస్తే డోర్ డెలివరీ చేస్తాం. మరి ఏదో పదో ఎక్స్ట్రా తీసుకుంటారు. వ్యాపారం బాగుంది, వ్యాపారం కదా. ఇదిగనే ప్రభుత్వం ఒక పరిశ్రమలాగే ప్రమోట్ చేసింది కదా. మద్యం మద్యం అంటే ఈ మందు బాబులను కూడా ఒక ఓటు బ్యాంకుగా చూశారు. ఎన్నికల్లో హామీ ఇచ్చారు, తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ అన్నారు. ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు తాగే వాళ్ళకి తెలియాలి. మరి ఇప్పుడు ఏకంగా కనుక డోర్ డెలివరీ అంట. సో మందు బాబులు సంబరాలు చేసుకోవాల్సిన వార్త. ఎందుకంటే ఎక్కడైనా కూర్చొని తాగండి విచ్చలవిడిగా. మీరు మళ్ళీ తాగి డ్రైవ్ చేసి అక్కడ పోయి తెచ్చుకోవాలంటే ఇబ్బంది కదా. తాగిరే ఒక ఫుల్ బాటిల్ ఏడా ఈ చెట్టు కింద, లేదా ఇంటి దగ్గర, లేదా ఈ గుడి దగ్గర, లేదా బడి ఎదురుగ్గా ఏదో ఒక అడ్రస్ చెప్తారు కదా, అంతే. ఫోన్ నంబర్ చెబుతున్నా, ఫోన్పే చేయి, సరే చేస్తున్నా, కొట్టినా వచ్చిందా, వచ్చింది, తాగింటారు కదా. అప్పుడు తీసుకెళ్ళి మంచిగా మందు వాళ్ళు ఉన్న దగ్గరికి సరఫరా చేస్తారు. సూపర్ డెవలప్మెంట్. మందు బాబు దగ్గరికి గంతేయాలి. ఆ మందు బాబుల దగ్గర నుంచి కొన్ని ఛానళ్ళు వాళ్ళ వాయిస్ తీసుకొని ఎంత ఆనందకరమో, ప్రభుత్వం ఎంత అద్భుతంగా సహకరిస్తూ ఉందో వాళ్ళకు, వాళ్ళతో మంచిగా బిట్లు తీసుకోవాలి, వాయిస్ తీసుకోవాలి. అవి కూడా ప్రమోట్ చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మందు డోర్ డెలివరీ అని డైరెక్ట్ అడ్వర్టైజ్ చేసేస్తున్నారు. సీరియస్లీ. సరే, మొన్న ఎమ్మెల్యే గారు కూడా అన్నారు కదా, మందు ఇంట్లోనే స్టోర్ చేసుకునే విధంగా కొత్తగా కొన్ని చట్టాల నిబంధనలు పొందుపరచండి అని. ఇప్పుడేమో డోర్ డెలివరీ అంటే అప్పుడేమో ఇంట్లో సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డోర్ డెలివరీ చెబితే ఇంటి దగ్గరకు వచ్చి సరఫరా చేసిపోతారు. అద్భుతం.
ఆ పత్రిక అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు కూడా, ఆయన వాయిస్ కూడా తీసుకున్నారు. ఎంత సిగ్గుచేటిది, మందు డోర్ డెలివరీ చేస్తామంటారా, ఇట్లా అడ్వర్టైజ్ చేస్తారా, ఏ ఏ ధైర్యంతో చేస్తున్నారు, ఆ అడ్వర్టైజ్ చేసే వాళ్ళ వెనకలు ఎవరున్నారు? ఎవరో వైన్ షాప్ ఓనర్ అట ఇలా ప్రచారం చేసింది. ఏముంది, ఆయన చేస్తారు, నెక్స్ట్ ఇది బాగుందని చెప్పి ఇంకా ఆ మూల నుంచి ఈ మూల వరకు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు డోర్ డెలివరీ. ఇవి కనుక అధికారికం అయిపోతే నెక్స్ట్ ఇంకా దీనికోసం కనుక సపరేట్ యాప్లు ఉన్న యాప్లు మొత్తం మీద అయితే ఇంకా అది ఇప్పుడే నేను ఇంక ఎంతో దూరంలో లేదు మద్యం డోర్ డెలివరీ అనుకున్నాను, ఇప్పుడే వచ్చేసింది, పోస్టర్లు దర్శనం ఇచ్చేసి డోర్ డెలివరీ అని. సో ఇది బహిరంగ పబ్లిక్ అయింది, అందుకని చెప్పి తూచ్ అదేందో కాదు, అది ఇది తప్పు అబద్ధం ఏదో చెబుతారేమో. బట్ ఈ కాన్సెప్ట్ అయితే లోపల లోపల ఎగ్జిక్యూట్ చేస్తారు. ఒక నంబర్ పెడతారు, ఆ ఏరియా వాళ్ళందరూ కావాలంటే ఫోన్ చేయండి, పది ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అంటారు. ఆ సరఫరా అయితే ఉంటుందిలేండి. ఇంకా అది మా ఇంకా డోర్ డెలివరీ వచ్చేసినట్లే. డో ప్రభుత్వాలే మందును ఓ పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఉంటే డోర్ డెలివరీ వచ్చినా ఆశ్చర్యం లేదు. మీరు అందరూ కూర్చొని పార్టీ చేసుకుంటుంటే మా షాప్ నుంచి ఒక మనిషి వస్తాడు, మంచిగా మందు కలుపుతాడు, స్టఫ్ డెలివరీ చేస్తాం, మందు కలుపుతారు, దానికి అడిషనల్ ఛార్జ్. అవసరమైతే మీరు తాగలేకపోతే రిలాక్స్ కూర్చోండి, మీరు నోరు తెరిగితే సార్ గ్లాస్ పట్టుకొని పోయిస్తాం, రకరకాలు. సరే కానివ్వండి, డోర్ డెలివరీ చేసేంత వరకు రాష్ట్రం ఎదగదల అంటే అద్భుతమనే చెప్పాలి. చాలా పురోభివృద్ధి సాధించే దిశగానే ఎన్ని రోజులు వెనకబడి ఉంటాం, పాశ్చాత్య దేశాల దిశగా మనం వెళ్ళాలి కదా. మంచి ఆలోచన, బాగుంది, శభాష్.